ఆరు గ్యారెంటీల పేరుతో కాంగ్రెస్ జై శ్రీరామ్ అని చెప్పి బీజేపీ పార్టీలు ప్రజలను మోసం చేశారన్నారు కాసాని జ్ఞానేశ్వర్ మొయినాబాద్ మండలంలోని స్టార్ కన్వెన్షన్ హాల్లో ముఖ్య నాయకుల సమావేశానికి మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి స్థానిక ఎమ్మెల్యే యాదయ్యలతో కలిసి హాజరయ్యారు బీసీ కులాలను అన్నిటికీ ఒక తాటి మీద తీసుకొచ్చి బీసీల కోసం కష్టపడుతున్నామని ఎంపీగా గెలిపిస్తే ప్రజాసేవ చేస్తానన్నారు కాసాని మాజీ సీఎం కేసీఆర్ కాలకు గాయమైన కుమార్తె జైల్లో ఉన్న గుండె నిబ్బరం చేసుకొని ఎంపి అభ్యర్థులను గెలిపించడమే లక్ష్యంగా పని చేస్తున్నారన్నారు మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి బీసీల అభ్యున్నతికి పాటుపడే కాసానిని ఎంపిక గెలిపించాలని కోరారు గురుజీ రామ్ నారాయణ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడదు సంప్రదించండి నైన్ రెండు వచ్చిన వాళ్ళు కానీ వైద్య బంధు కానీ అదేవిధంగా కానీ జాతి గుట్టుకుంటూ పోతే ఎంత వ్యక్తి అదేవిధంగా వ్యవసాయాలకు సంబంధించినటువంటి అన్ని విషయాలు కూడా మనం దాన్ని కానీ పట్టుకోవడం వల్ల ఉన్నటువంటి మంచి జరగాలన్న ఉద్దేశంతో ఎన్నికల్లో పార్టీ ఫిఫ్టీ డేస్ పదిహేను రోజులు పనిచేస్తే చాలా మన ఎంపీని మనకి కేసీఆర్ గారిని ఈరోజు ఈ వయసులో పార్టీ గెలిపించుకోవాలని పార్టీ అభ్యర్థులు గెలిపించుకోవాలని సైడ్ ఆల్ ఫ్రాక్చర్ అయినా కూడా కూతురు జైల్లో ఉన్నా కూడా మనోనిబ్బరంతో పార్టీ కోసం ఎవరే పెళ్ళని లెక్క చేయకుండా కూడా ప్రచారం చేస్తున్న కేసీఆర్ గారిని స్కూటీలో తీసుకున్నాం మూడు నెలలకు ఒకసారి మళ్ళీ కార్యకర్తల మీటింగ్ పెట్టుకున్నాం ఎన్ని స్థాయి ఉన్న వాళ్ళందరితో టచ్ లో పోను పక్క పార్టీలకు ధీటుగా రూలింగ్ పార్టీకి ధీటుగా పనిచేసి మన పార్టీ అభ్యర్థికి ఎత్తించాల్సిన పెద్ద బాధ్యత ఈరోజు మీ పుత్ర స్కంధాలను పెట్టుకొని